Hello viewers, welcome to my channel. ఎవరికి ఉపయోగపడని నిజాలు తెలుసుకొని ఏం చేస్తాం? ఇది సినిమాలో నటి Aparna Bala Murali పలికే సంభాషణ. కానీ కిష్కింద కాండం చూసే ప్రేక్షకుడు అలా ఉండలేడు. సినిమా ఒకసారి చూడడం మొదలుపెట్టిన తర్వాత కథ కాస్త నెమ్మదిగా సాగుతున్నా కూడా నిజం తెలుసుకోవాలన్న ఉత్కంఠ మాత్రం వేగంగా కొనసాగుతుంది. ఎందుకంటే దర్శకుడు Dinjith Ayyathan తన టేకింగ్తో మెస్మరైజ్ చేశాడు. అందుకే కేవలం ఏడు కోట్ల రూపాయలతో ఈ మూవీని తీస్తే బాక్సాఫీస్ వద్ద డెబ్బై ఐదు కోట్లు వసూలు చేసింది. ఈ ఏడాది మలయాళంలో విడుదలై అత్యధిక వసూలు సాధించిన టాప్ టెన్ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. సాధారణంగా మిస్టరీ థ్రిల్లర్స్ అంటే ఒక హత్య జరగడం, దాని చుట్టూ సాగే ఇన్వెస్టిగేషన్తో కథా కథనాలు నడుస్తాయి, లేదా వరుస హత్యలు చేసే హంతకుడి కోసం పోలీసులు సాగించే వేట నేపథ్యంలో సాగుతాయి. ఈ క్రమంలో కొన్నిసార్లు కథానాయకుడు యాక్షన్కు కూడా దిగాల్సి వస్తుంది. కానీ ఇందులో ఎక్కడా కూడా ఒక్కటంటే ఒక్క ఫైట్ పాట ఉండవు. అసలు అవేవీ లేకుండా సినిమా తేలేమా అన్నదానికి అతిపెద్ద ఉదాహరణ కిష్కింద కాండం. సగటు మిస్టరీ థ్రిల్లర్స్ లాంటి నేపథ్యమే అయినా దాన్ని ప్రజెంట్ చేసిన విధానం చాలా కొత్తగా ఉంది. కథ కూడా ఎక్కువ పాత్రలు లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది. అజయ్ చంద్రన్ అంటే Asif Ali ఫారెస్ట్ ఆఫీసర్, భార్య చనిపోవడం, నాలుగేళ్ల కొడుకు చాచు అంటే మాస్టర్ ఆరవ్ కనపడకుండా పోవడంతో అపర్ణ అంటే అపర్ణ బాలమురళిని రెండో వివాహం చేసుకుంటాడు. అజయ్ తండ్రి అప్పు పిల్లై అంటే Vijaya Raghavan మాజీ ఆర్మీ అధికారి, పైగా మతిమరుపు మనిషి. అది ఎన్నికల సమయం కావడంతో అప్పు పిల్లైకి ఉన్న లైసెన్స్ తుపాకీని పోలీస్ స్టేషన్లో అప్పగించాలని అధికారులు నోటీసులు ఇస్తారు. అయితే ఆ గన్ కనిపించకుండా పోతుంది. పోయిన తుపాకీని వెతుకుతున్న క్రమంలో అది ఓ కోతి చేతిలో ఉన్న ఫోటోలు బయటకు వస్తాయి. అప్పు పిల్లై కూడా ఆ గన్ తనదేనని ఒప్పుకుంటాడు. అయితే అందులో ఉన్న రెండు బుల్లెట్స్ మిస్ అవుతాయి. ఆ బుల్లెట్స్ ఏమయ్యాయి? అజయ్ చంద్రన్ మొదటి భార్య ఎలా చనిపోయింది? కనపడకుండా పోయిన కొడుకు చాచు ఏమయ్యాడు అన్నది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. కథ, అందులోని పాత్రలే కీలకంగా మలయాళ దర్శకులు సినిమాలను ఆవిష్కరిస్తుంటారు. Asif Ali రెండో వివాహం చేసుకోవడం, అప్పు పిల్లై తుపాకీ కనపడకపోవడం అనే రెండు ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ను ఆరంభ సన్నివేశాల్లో చూపించి కిష్కింద కాండంలోకి ప్రేక్షకుని తీసుకెళ్లాడు దర్శకుడు. ఒకసారి ఆ ప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత సన్నివేశాలు నెమ్మదిగా సాగుతున్న ప్రేక్షకుడి ప్రయాణం మాత్రం కథ నుంచి బయటకు పోకుండా చివరి వరకు కొనసాగుతుంది. ఈ క్రమంలోనే అటు పోలీసులు ఇటు ఫారెస్ట్ అధికారులు పోయిన తుపాకీ కోసం సాగించే ఇన్వెస్టిగేషన్ సన్నివేశాలు ఆసక్తికరంగా ఉంటాయి. అప్పు పిల్లై రెండేళ్ల క్రితం అమ్మేసిన స్థలంలో కోతికి సంబంధించిన అస్థిపంజరం కనబడడంతో కథ కీలక మలుపు తిరుగుతుంది. పైగా అది చనిపోయి మూడేళ్లకు పైనే అయినట్లు ఫోరెన్సిక్ వాళ్ళు చెప్పడంతో పోలీసులే కాదు సినిమా చూస్తున్న ప్రేక్షకుడి అనుమానం అప్పు పిల్లై వైపు వెళ్తుంది. కోతి చేతిలో తుపాకీ ఉన్నట్లు ఫోటోలు బయటికి వచ్చిన తర్వాత సాగే ఇన్వెస్టిగేషన్ ఆద్యంతం అలరిస్తుంది. మరోవైపు అప్పు పిల్లైకు నిజంగా మతిమరుపు సమస్య ఉందా లేక ఉన్నట్లు నటిస్తున్నాడా అన్న ప్రశ్న ప్రేక్షకుణ్ణి తొలిచేస్తూ ఉంటుంది. మనుషులను గుర్తుపెట్టుకోవడానికి రాసుకున్న నోట్స్, ఆసుపత్రి రిపోర్ట్స్ను అప్పు కాల్ చేయడం, సగం కాలిన ముక్కల సాయంతో అపర్ణ ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టిన తర్వాత స్క్రీన్ ప్లే పరుగులు పెడుతుంది. చివరి ఇరవై నిమిషాల్లో వచ్చే మలుపులు ఓవైపు థ్రిల్ పంచుతూనే మరోవైపు భావోద్వేగాన్ని కలిగిస్తాయి. జీవితం ముందుకు సాగాలంటే నిజంతో పాటు అబద్ధం కూడా అవసరం అంటూ పలికే సంభాషణతో సినిమాను ముగించే తీరు కట్టిపడేస్తుంది. ఇక తెరపై ఎక్కడా కూడా మనకు ఆ నటీనటులు కనిపించరు. అజయ్ చంద్రన్, అపర్ణ, అప్పు పిల్లై పాత్రలే కనిపిస్తాయి. ఆ పాత్రలో Asif Ali, Aparna Bala Murali, Vijaya Raghavan ఇమిడిపోయారు. ముఖ్యంగా మతిమరుపు కలిగిన వ్యక్తిగా Vijaya Raghavan తన నటనతో మరింత థ్రిల్ పంచారు. మిగిలిన వాళ్ళు తమ పరిధి మేరకు నటించారు. సాంకేతికంగా సినిమా చాలా బాగుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.